Hello everyone, welcome back to V R R tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం మన ఆన్లైన్ క్లాసెస్ స్టూడెంట్ జయలక్ష్మి గారు పంపించిన హోంవర్క్ కరెక్ట్ చేస్తూ నేను మీకు హిందీ నేర్పించే ప్రయత్నం చేయబోతున్నాను. స్టార్ట్ చేద్దామా? చూడండి, దాంత్ మాంజనా. దాంత్ మాంజనా అంటే పళ్ళు తోముట, పళ్ళు తోముకోవడం, బ్రష్ చేయడం అనమాట. ఈ బ్రష్ చేయడం అనే వర్బ్ తీసుకుని మేడం చాలా డిఫరెంట్ ఫామ్స్ రాశారనమాట ఇక్కడ. ఓకే, సో అవి మనం చూస్తూ హిందీ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, చూడండి, పళ్ళు తోముట, పళ్ళు తోమడం ఏమంటాం మనం? దాంత్ మాంజన అంటాం. ఓకే, మరి ఎవరినైనా పళ్ళు తోము అని చెప్పాలనుకోండి, దాంత్ మాంజో, దాంత్ మాంజో, ఇది కరెక్ట్గానే ఉంది. దాంత్ మాంజో. నెక్స్ట్ పళ్ళు తోమండి, దాంత్ మాంజియే. ఓకే, నెక్స్ట్ పళ్ళు తోమొద్దు, దాంత్ మాంజో మత్ లేదా దాంత్ మత్ మాంజో. అంటే ఈ మత్ ఏదైతే ఉందో ఈ మత్ ఎక్కడ రావాలి? ఈ రెండింటికి మధ్యలో రావాలన్నమాట. ఓకే, దాంత్ మత్ మాంజో, దాంత్ మత్ మాంజో అని కానీ లేదా దాంత్ మాంజో మత్ అని కానీ మనం చెప్పొచ్చు. నెక్స్ట్ అలాగే ఈ నా కూడా ఈ రెండింటి మధ్యలోకి రావాలన్నమాట. సో దాంత్ నా మాంజో అంటే పళ్ళు తోమకు, పళ్ళు తోమకు అని చెప్పాలనుకున్నప్పుడు పళ్ళు తోమకు అని చెప్పాలనుకున్నప్పుడు దాంత్ నా మాంజో. ఈ నా కానీ మత్ కానీ ఎప్పుడైతే మనకు ఒక వర్బ్ టూ పార్ట్స్గా ఉందో ఆ టూ పార్ట్స్ మధ్యలోకి మనం ప్లేస్ చేయాల్సి, మధ్యలో ప్లేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. దాంత్ నా మాంజో, దాంత్ మత్ మాంజో, ఈ విధంగా చెప్తాం. నెక్స్ట్ పళ్ళు తోమొచ్చు కదా, దాంత్ మాంజో నా. ఈ నా ఏదైతే ఉందో నా రావాలి ఇక్కడ. దాంత్ మాంజోనా, దాంత్ మాంజోనా అంటే పళ్ళు తోమొచ్చు కదా అని అర్థం వస్తుంది. అలాగే మత్ దాంత్ మాంజీ అని ఇచ్చారు, ఇక్కడ కూడా సేమ్ ప్రాబ్లం అనమాట. చూడండి, దాంత్ మత్ మాంజీ మాంజియే అంటే పళ్ళు తోమొద్దండి అని అర్థం. ఓకే, అలాగే దాంత్ నా మాంజియే, దాంత్ నా మాంజీ అంటే పళ్ళు తోమ తోమకండి, సారీ దాంత్ నా మాంజియే పళ్ళు తోమకండి, పళ్ళు తోమకండి. ఓకే, సో అలా. నెక్స్ట్ దాంత్ మాంజియేనా, పళ్ళు తోమొచ్చు కదండి, ఇది కరెక్ట్గా ఉంది. నెక్స్ట్ దాంత్ మాంజనే దో, పళ్ళు తోమనివ్వు. దాంత్ మాంజనే దీజియే, పళ్ళు తోమనివ్వండి. ఓకే, తో దాంత్ మాంజో అయితే పళ్ళు తోము, అయితే పళ్ళు తోము. ఓకే, అలాగే తుమ్తో దాంత్ మాంజో, నువ్వు నువ్వైతే పళ్ళు తోము. ఇలా తో అనేది యూజ్ చేస్తాం. నెక్స్ట్ తో దాంత్ మత్ మాంజో అయితే పళ్ళు తోమొద్దు. తో దాంత్ మత్ మాంజో అంటే అయితే పళ్ళు తోమొద్దు. ఈ మత్ వచ్చేసరికి ఈ దాంత్కి మాంజోకి మధ్యలో రావాలన్నమాట. ఓకే, బి దాంత్ మాంజో, బి అంటే అర్థం ఏంటంటే కూడా అని అర్థం కదా. అయితే ఇక్కడ ఎప్పుడు కూడా కూడా అని సెపరేట్గా రాయకూడదు అన్నమాట. ఓకే, నేను హోంవర్క్లో కొంతమంది కొంతమంది స్టూడెంట్స్ రాసిన హోంవర్క్ చూస్తుంటే ఈ బీని సెపరేట్గా రాస్తున్నారు. యాక్చువల్గా దీన్ని ఎప్పుడు కూడా ఇండివిజువల్గా యూజ్ చేయకూడదు. ఎలా వస్తుంది జనరల్గా అంటే చూడండి, నువ్వు కూడా పళ్ళు తోము. ఓకే, ఎలా చెప్పాలి? నువ్వు కూడా పళ్ళు తోము. ఓకే, తమరు కూడా పళ్ళు తోమండి, ఇలా ఇలా చెప్తాం తప్ప సెపరేట్గా మనం కూడా పళ్ళు తోము, కూడా పళ్ళు తోమొద్దు ఇలా మనం చెప్పం కదా. తెలుగులో ఆ మీనింగ్ ఉందా? మీనింగ్ లేదు. నువ్వు కూడా పళ్ళు తోము, నువ్వు కూడా పళ్ళు తోమొద్దు ఇలా మాట్లాడతాం తప్ప, ఓకే ఇప్పుడు కూడా పళ్ళు తోము, సాయంత్రం కూడా పళ్ళు తోము, ఇలా ఈ కూడాకు ముందు ఏదో ఒకటి రావాలి సంథింగ్. సాయంత్రం కూడా, రేపు కూడా, ఈరోజు కూడా, నువ్వు కూడా, ఇలా ఏదైనా రావాలన్నమాట. రాకుండా ఓన్లీ కూడా పళ్ళు తోము అని ఇస్తున్నారనమాట. ఒక టూ త్రీ మెంబర్స్ నేను ఇలా హోంవర్క్ రాయడం చూశాను కాబట్టి ఈ పాయింట్ చెప్తున్నాను చూడండి. నువ్వు కూడా పళ్ళు తోము, తుంభి తుంభి దాంత్ మాంజో అంటే నువ్వు కూడా పళ్ళు తోము. లేదా ఆజ్ బీ దాంత్ మాంజో, ఈరోజు కూడా పళ్ళు తోము. అభి బీ దాంత్ మాంజో, ఇప్పుడు కూడా పళ్ళు తోము. ఇలా ఇలా మనం చెప్పొచ్చు. ఓకే, అలాగే చూడండి, తుంబి దాంత్ మాంజో మత్ లేదా దాంత్ మత్ మాంజో. తుంబి దాంత్ మత్ మాంజో అంటే నువ్వు కూడా పళ్ళు తోమొద్దు, నువ్వు కూడా పళ్ళు తోమొద్దు అలా చెప్పొచ్చు. దాంత్ మాంజ్కర్ అంటే పళ్ళు తోమి. ఓకే, దాంత్ మాంజ్కర్ నాస్తా ఖాలో ఇలా చెప్పొచ్చు. దాంత్ మాంజ్కర్ చాయ్ పీలో అంటే పళ్ళు తోమి టిఫిన్ చెయ్యు, పళ్ళు తోమి టీ త్రాగు, ఇలా చెప్పేటప్పుడు దాంత్ మాంజ్కర్ అని రాశారు, ఇది కరెక్ట్. ఓకే, అలాగే చూడండి నెక్స్ట్ దాంత్ మాంజు, దాంత్ మాంజు పళ్ళు తోమనా, పళ్ళు తోమనా, ఇది కూడా కరెక్ట్గా ఉంది. ఓకే, దాంత్ మాంజ్తే హీ పళ్ళు తోమగానే, దాంత్ మాంజ్తే he okay pani పీలో, ఇంక పళ్ళు తోమగానే వాటర్ త్రాగు, గరం పానీ పీలో వేడి నీళ్ళు త్రాగు, ఇలా ఏదైనా కూడా దాంత్ మాంజ్తే హీ అంటే పళ్ళు త్రోమగానే అని అర్థంలో మనం తీసుకోవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ దాంత్ మాంజే, మాంజే ఇలా రాయకూడదు అనమాట. ఎలా రాస్తారు చూడండి, మాంజే ఇలా రాయాలి. ఓకే, మాన్ జే, దాంత్ మాంజే పళ్ళు తోముదామా, తోముదామా లేదా పళ్ళు తోముదామా, అలాగే పళ్ళు తోముదామా, హా దాంత్ మాంజే ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ దాంత్ మాంజితే సమయం పళ్ళు తోమే సమయంలో, అలాగే పళ్ళు తోమేటప్పుడు, ఇది కరెక్ట్గా ఉంది. ఓకే, నెక్స్ట్ దాంత్ మాంజితే హుయే పళ్ళు తోముతూ. ఓకే, దాంత్ మాంజితే హుయే ఇదర్ ఉదర్ మత్ గూమో, దాంత్ మాంజితే హుయే ఇదర్ ఉధర్ మత్ గూమో అంటే పళ్ళు తోముతూ అటు ఇటు తిరగొద్దు. ఇలా ఏదైనా చెప్ చెప్పేటప్పుడు పిల్లలకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేటప్పుడు ఈ విధంగా చెప్తాం అనమాట. దాంత్ మాంజితే హుయే ఇదర్ ముదర్ ఇదర్ ఉదర్ మత్ ఘూమో, అలాగే పళ్ళు తోముతూ అటు ఇటు తిరక్కు ఇలా చెప్పేటప్పుడు యూజ్ చేయొచ్చు. ఇది ఇది కరెక్ట్గానే ఉంది. నెక్స్ట్ దాంత్ మాంజితే మాంజితే, ఇంకా రెండు సార్లు దాంత్ అక్కర్లేదు అనమాట. దాంత్ మాంజితే మాంజితే అంటే అర్థం ఏంటి? పళ్ళు తోముతూ పళ్ళు తోముతూ పళ్ళు తోముతూ తోముతూ. ఓకే, పళ్ళు తోముతూ తోముతూ ఏదైనా ఏదైనా అలా ఏదైనా పని చేస్తూ చేస్తూ అని చెప్పాలనుకున్నప్పుడు ఈ విధంగా చెప్తాం. నెక్స్ట్, దాంత్ మాంజనేకే పెహ్లే, పళ్ళు తోమడానికి ముందు. ఓకే, పళ్ళు తోమడానికి ముందు దాంత్ మాంజనేకే పెహ్లే. ఓకే, దాంత్ మాంజనేకే బాద్, పళ్ళు తోమిన తర్వాత. దాంత్ మాంజనేకే బాద్ నాష్తా ఖాలో, పళ్ళు తోమిన తర్వాత టిఫిన్ చెయ్యు. ఇలా చెప్పాలనుకున్నప్పుడు దాంత్ మాంజనేకే బాద్, పళ్ళు తోమిన తర్వాత. నెక్స్ట్ ఇంకా రాసారు చూడండి, సెకండ్ పేజ్ చూద్దాం. నువ్వు పళ్ళు తోమకు, తుమ్ దాంత్ నా మాంజో. ఈ నా అనేది ఇక్కడ వస్తుంది అనమాట. దాంత్ నా మాంజో, తుమ్ దాంత్ నా మాంజో. ఓకే, మీరు పళ్ళు తోమండి. ఆప్ దాంత్ మాంజియే, ఆప్ తమరు, దాంత్ మాంజియే పళ్ళు తోమండి. ఇది కరెక్ట్గా ఉంది. నెక్స్ట్, ఆమె పళ్ళు తోమొచ్చు కదా. ఆమె పళ్ళు తోమొచ్చు కదా అనేది ఇది కంప్లీట్లీ రాంగ్ అండి యాక్చువల్ సెంటెన్స్ ఇది ఇదేం ప్రాపర్గా లేదనమాట. జనరల్గా చూడండి, నువ్వు పళ్ళు తోమొచ్చు కదా, మనం ఇప్పటివరకు చెప్పుకున్న స్ట్రక్చర్స్లో ఏమొచ్చాయంటే చూడండి, నువ్వు పళ్ళు తోమొచ్చు కదా అనేది అంటే మన ఎదుటి వ్యక్తినే మనం చెప్తూ ఉంటాం, నువ్వు తోము, నువ్వు తోమొచ్చు కదా అలా. ఓకే, సో అలా చెప్పాలనుకున్నప్పుడు తుమ్ దాంత్ మాంజోనా, తుమ్ దాంత్ మాంజోనా ఇలా చెప్పొచ్చు అనమాట. నువ్వు పళ్ళు తోమొచ్చు కదా, తుమ్ దాంత్ మాంజోనా అంటే నువ్వు పళ్ళు తోమొచ్చు కదా ఇలా చెప్పు. ఇతనిని పళ్ళు తోమనివ్వు, ఇతనిని పళ్ళు తోమనివ్వు. యహ్ అంటే ఇతడు అని అర్థం వస్తుంది. మరి ఇతనిని అని అర్థం రావాలనుకున్నప్పుడు ఏం యూజ్ చేయాలి? ఈ యహ్కి అడిషనల్ గా కో యాడ్ చేస్తాం. రెండు యాడ్ చేస్తే ఏమవుతుంది? ఇస్కో అవుతుంది అనమాట. యహ్ ప్లస్ కో ఏమవుతుంది? ఇస్కో అవుతుంది. ఓకే, ఇస్కో దాంత్ మాంజనేదో, ఇస్కో గాని ఇసే గాని, ఇస్కో అని చెప్పొచ్చు లేదా ఇసే అని చెప్పొచ్చు. ఇసే దాంత్ మాంజనేదో, ఇతన్ని పళ్ళు తోమనివ్వు. ఓకే, నెక్స్ట్ నన్ను పళ్ళు తోమనివ్వండి. నన్ను అన్నప్పుడు ఈ మైకి అడిషనల్ గా కో యాడ్ చేయాలి. ఏమవుతుంది? నన్ను అన అని చెప్పాలనుకున్నప్పుడు మై అంటే నేను. ఓకే, my plus కో ఏమవుతుంది? ముఝే అవుతుందని చెప్పుకున్నాం ఆల్రెడీ క్లాస్ లో మనం కదా. సో ముఝే దాంత్ మాంజనేదో, ముఝే దాంత్ మాంజనే దీజియే, నన్ను పళ్ళు తోమనివ్వండి. ముఝే దాంత్ మాంజనే దీజియే, నన్ను పళ్ళు తోమనివ్వండి. ఓకే, మీరైతే పళ్ళు తోమండి, ఆప్తో దాంత్ మాంజియే, ఇది ప్రాపర్గా ఉంది. ఓకే, నువ్వు కూడా పళ్ళు తోము, తుంబి దాంత్ మాంజో, ఇది కూడా ప్రాపర్గా ఉంది. Very nice, very nice. నువ్వు పళ్ళు తోమిన తర్వాత టిఫిన్ చెయ్యు, తుమ్ దాంత్ మాంజనేకే బాద్ టిఫిన్ చెయ్యు. టిఫిన్ చెయ్యు అంటే నాష్తా కరో, నాష్తా ఖావో, నాష్తా ఖావో అని చెప్తాం అనమాట. నువ్వు టిఫిన్ చేసిన తర్వాత టిఫిన్ సారీ నువ్వు పళ్ళు తోమిన తర్వాత టిఫిన్ చెయ్యు, టిఫిన్ చెయ్యు అని చెప్పాలనుకుంటే తుమ్ దాంత్ మాంజనేకే బాద్ నాష్తా ఖావో అని చెప్తాం. నువ్వు పళ్ళు తోమి టిఫిన్ చేయు, తుమ్ దాంత్ మాంజ్కర్ టిఫిన్ కరో. టిఫిన్ కరో కంటే కూడా నాష్తా ఖావో అనేది బాగుంటుంది అనమాట. ఓకే, టిఫిన్ ఖావో అని కూడా చెప్పొచ్చు. ఓకే, టిఫిన్ తిను, టిఫిన్ తిను. మీరు పళ్ళు తోమిన తర్వాత స్నానం స్నానం చెయ్యండి అని రావాలి ఇక్కడ యాక్చువల్గా. ఓకే, మీరు అని గౌరవించాం కాబట్టి ఏం రావాలి? స్నానం చెయ్యండి, తెలుగులో చెయ్యండి అని రావాలి. ఓకే, సో ఇప్పుడు ఏమవుతుంది ఇది?
ఆప్ దాంత్ మాంజ్ కర్కే బాద్ కాదు, మాంజ్నే కే బాద్. ఇక్కడ కర్ర ఉండదు అనమాట. ఓకే, ఆప్ దాంత్ మాంజ్నే కే బాద్ నహాయియే. నహాయియే అంటే స్నానం చేయండి. లేదా దీన్నే మీరు ఏం చెప్పొచ్చు, నహాయికి బదులుగా స్నాన్ కీజియే అని కూడా చెప్పొచ్చు. ఓకే, స్నాన్ కీజియే అని కూడా చెప్పొచ్చు. ఓకే, స్నాన్ స్నాన్ కీజియే. ఓకే, సో ఇలా శ్రావణి పళ్ళు తోమనా, శ్రావణి పళ్ళు తోమనా అని చెప్పాలనుకున్నప్పుడు శ్రావణి దాంత్ మాంజు. ఓకే, నువ్వు పళ్ళు తోమగానే బాత్రూమ్ నుండి బయటికి రా. తుమ్ దాంత్ మాంజ్తే హీ గుసల్ ఖానేసే, ఖానా కాస్త ఖానే అవుతుంది అనమాట. గుసల్ ఖానేసే అంటే నువ్వు పళ్ళు తోమగానే గుసల్ ఖానేసే ఖానేసే ఖానా కాస్త ఖానే అవుతుంది. పక్కన సే వచ్చింది కాబట్టి ఈ గుసల్ ఖానా అనేది కాస్త గుసల్ ఖానేసే అవుతుంది. బాహరావో బయటికి రా, బయటికి రా. ఓకే, మీరు పళ్ళు తోమే సమయంలో వాటర్ వేస్ట్ చేయొద్దు. ఓకే, వాటర్ వేస్ట్ చేయొద్దు. ఓకే, వాటర్ వేస్ట్ చేయొద్దు. ఆప్ దాంత్ మాంచితే సమయం, మీరు పళ్ళు పళ్ళు తోమే సమయంలో పానీ ఓకే బర్బాద్. ఓకే, ఆప్ దాంత్ మాంచితే సమయ పానీ ఖరాబ్ నహీ కరో కాదండి, ఇది ఏం చెప్తామంటే బర్బాద్ అంటాం అనమాట. బర్బాద్ ఇక్కడ ఆప్ అన్నాం కాబట్టి తమరు అన్నాం కాబట్టి నహీ కీజియే, నా కీజియే అని చెప్పొచ్చు అనమాట. ఓకే, బర్బాద్. ఓకే, నా కీజియే, బర్బాద్ నా కీజియే అని చెప్పొచ్చు. ఆప్ దాంత్ మాంచితే సమయ పానీ బర్బాద్ నా కీజియే అంటే మీరు పళ్ళు తోమేటప్పుడు వాటర్ వేస్ట్ చేయొద్దు అని అర్థం. నెక్స్ట్, సిద్ధు పళ్ళు తోముతూ తోముతూ టైం వేస్ట్ చేయకు, చేయొద్దు. సిద్ధు దాంత్ మాంచితే మాంచితే, ఇక్కడ సెకండ్ టైం దాంత్ అక్కర్లేదు, దాంత్ మాంచితే మాంచితే సమయ్ బర్బాద్ మత్ కరో. ఓకే, సమయ్ బర్బాద్ మత్ కరో. ఇది ఎలా వస్తుంది? బర్బాద్, బర్బాద్ ఇలా చెప్పొచ్చు. బర్బాద్ మత్ కరో. ఓకే, సిద్ధు దాంత్ మాంచితే మాంచితే సమయ్ బర్బాద్ మత్ కరో. ఓకే, సో ఈ విధంగా మనం జయలక్ష్మి గారు ఇచ్చిన హోంవర్క్ ఏదైతే ఉందో ఈ హోంవర్క్ని కంప్లీట్గా కరెక్షన్ చేస్తూ మనం చాలా విషయాలు నేర్చుకున్నాం. సో ఈ విధంగా మీరు కూడా చక్కగా క్లాసెస్ వింటూ హిందీలో సెంటెన్సెస్ ఫ్రేమ్ చేస్తూ చక్కగా మాట్లాడడం నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే పైన కనిపిస్తున్న నెంబర్స్ని కాంటాక్ట్ చేసి ఈ నెల స్టార్ట్ అవబోయే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు ఒక వన్ అవర్ మేము క్లాస్ తీసుకుంటాం. క్లాస్ తీసుకున్న తర్వాత మీకు ఇలా హోంవర్క్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ఇలా హోంవర్క్ రాసిన తర్వాత వీటిని కరెక్ట్ చేసి మీకు సెండ్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మరొక వన్ అవర్ పాటు ప్రతిరోజు మీతో ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది, ఓరల్గా మాట్లాడించడం జరుగుతుంది అనమాట. సో ఇదంతా ఆన్లైన్ ద్వారా కాబట్టి మీరు చక్కగా వీళ్ళలానే ఇంటి దగ్గర నుండే, మీ ఇంటి దగ్గర నుండే హిందీ లాంగ్వేజ్ నేర్చుకోవచ్చు Telugu ద్వారా. ఓకే, కాంటాక్ట్ చేయండి. పైన కనిపిస్తున్న నెంబర్స్, పైన ఈ నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. ఇప్పటికే కొన్ని వేల మందికి హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్పించిన ఎక్స్పీరియన్స్ మాకుంది. సో వెంటనే కాంటాక్ట్ చేయండి పైన నెంబర్స్ని. Thank you, thank you so much.